JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం తాళ్లపాలెం పంచాయతీ రామచంద్రపురం గ్రామానికి చెందిన పలువురు టిడిపిని వీడి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆదివారం బండ్ల రామ్మూర్తి, అన్నం రాంబాబు ఆధ్వర్యంలో దాదాపు 30 కుటుంబాలు వైసీపీలో చేరారు. టీడీపీ వార్డు మెంబర్తో సహా పెద్ద సంఖ్యలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వారందరికీ వైసీపీ కండువాలు వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.